Telugudesam పార్టీలో తగాదాలు ముదురుతున్నాయి, తీవ్ర స్థాయికి చేరుతున్నాయి. దాంతో ఎన్టీఆర్ జిల్లాలో ఆ పార్టీ వ్యవహారాలు ఆసక్తికర మలుపు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న Kolikapudi Srinivasarao versus Vijayawada MP Kesineni Chinni అన్నట్టుగా రసవత్తర రాజకీయం నడుస్తుంది. నేరుగా తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఎంపీ సొంతంగా పార్టీ కార్యాలయాల పేరుతో ఆఫీసులు తెరిచే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఎమ్మెల్యే కొలికపూడి తీవ్రమైన అభ్యంతరం పెడుతున్నారు. అయితే కొలికపూడి అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ పార్టీ కార్యకలాపాల కోసమనే పేరుతో కేశినేని చిన్ని నేరుగా కార్యాలయాలను ప్రారంభించడం ఇప్పుడు కలకలం రేపుతోంది. నియోజకవర్గంలో ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ అన్నట్టుగా చాలా కాలంగా సాగుతున్న వ్యవహారం ఇప్పుడు సెపరేట్ ఆఫీసుల వరకు వచ్చేసింది. దీంతో ఎవరి కుంపటి వారే తెరుస్తున్నటువంటి తరుణంలో వివాదం మరింత ముదరడం అనివార్యంగా కనిపిస్తోంది. వాస్తవానికి kolikapudi srinivas గడిచిన కొన్ని నెలలుగా తన నియోజకవర్గంలో ఎంపీ కేశినేని చిన్ని పాత్ర మీద తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. చిన్ని తన సొంత ప్రయోజనాల కోసం ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకుని తన మీద పెత్తనం చేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నది కొలికపూడి వాదన. కొలికపూడి దానికి అనేక రకాలుగా అడ్డంకులు పెట్టే ప్రయత్నం చేశారు. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో ఆయనే అబాసు పాలయ్యేలా మారింది. పలుమార్లు కొలికపూడికి వ్యతిరేకంగా కేశినేని చిన్ని తీవ్రమైనటువంటి వివాదాలు రాజేశారు. కొలికపూడి శ్రీనివాస్ని కార్నర్లోకి నెట్టేయాలి అన్నట్టుగా కథ నడిపించారు. అలాంటి పలు వివాదాల్లో కొలికపూడి ఇరుక్కుని పలుమార్లు అధిష్టానం నుంచి చీవాట్లు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే తాజాగా కేశినేని చిన్ని నేరుగా కొలికపూడి శ్రీనివాసరావును పక్కన పెట్టి పార్టీ ఆఫీసులు తెరిచే పరిస్థితి రావడం మీద చాలా పెద్ద చర్చ సాగుతుంది. ఎవరి శిబిరం వాళ్లదే అన్నట్టుగా మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో తిరువూరు TDP మరింత పరువు కోల్పోయే పరిస్థితి వస్తుంది. వాస్తవానికి తిరువూరులో Telugudesam పార్టీ సుమారుగా 25 ఏళ్ల తర్వాత విజయం సాధించింది. వరుసగా 4 ఎన్నికల్లో ఆ పార్టీ ఘోర పరాభవాన్ని చవిచూసింది. అలాంటి పార్టీ అనూహ్యంగా 2024లో గెలిచిన తర్వాత పార్టీ పట్టు పెంచుకునే ప్రయత్నానికి తోడు నేతల మధ్య ఆధిపత్య పోరుతో అభాసు పాలవుతోంది. ఎమ్మెల్యే కొలికపూడికి వ్యతిరేకంగా కేశినేని చిన్ని, కేశినేని చిన్ని కొలికపూడిని కట్టడి చేయాలనేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ తిరువూరు Telugudesam పార్టీకి చాలా పెద్ద తలనొప్పిగా తయారయ్యాయి. పార్టీ కార్యకర్తలు ఇప్పుడు అనేక రకాలుగా సతమతమవుతున్నారు. ఎంపీ శిబిరంలో చేరాలా, ఎమ్మెల్యేతో కలిసి సాగాలా అన్నది ఎవరికీ అంతుపట్టినటువంటి విషయంగా మారింది. ఎస్సీ రిజర్వ్డ్ సీటు కావడంతో అక్కడ తమ పెత్తనమే సాగాలి అని కొందరు కమ్మ నేతలు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే కేశినేని చిన్ని తన వ్యూహాన్ని రచిస్తున్నట్టుగా కొలికపూడి వర్గీయులు భావిస్తున్నారు. అదే సమయంలో కొలికపూడి అందరినీ కలుపుకుని పోయే ప్రయత్నంలో లేరని, అందరితో సఖ్యంగా సాగడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదని, అందుకే కొలికపూడి బాధితులందరికీ ఒక క్యాంపుగా ఉండేదానికోసం పార్టీ ఆఫీసుల పేరుతో ఎంపీ క్యాంప్ ఆఫీసులు తెరుస్తున్నాం అన్నట్టుగా చిన్ని వర్గీయులు చెప్తున్నారు. మొత్తంగా ఎవరు ఏం చెప్పినా Telugudesam పార్టీ తిరువూరులో నిలువున రెండు శిబిరాలుగా చీలిపోయినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఎమ్మెల్యే అనుకూలురు, ఎమ్మెల్యే వ్యతిరేకులుగా మారినటువంటి ఈ రెండు శిబిరాల వైరం ఇప్పుడు ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీగా మారడంతో కొలికపూడి, కేశినేని చిన్ని మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయిలోకి నడుస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, Telugudesam పార్టీకి ఇంకెంత తలనొప్పిగా తయారవుతుంది, కొలికపూడి శ్రీనివాస్ని బదనాం చేసేదానికి కేశినేని చిన్ని ప్రయత్నాలు ఇంకెంతవరకు వెళ్తాయి, ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. తిరువూరు రాజకీయాల్ని హీటెక్కిస్తున్నాయి. ఇలాంటి వర్గపోరు మూలంగా వచ్చే ఎన్నికల నాటికి YSRCPకి మళ్ళీ అవకాశం కట్టబెట్టే దిశలో అక్కడి పరిణామాలు ఉన్నట్టుగా చాలామంది అంచనా వేసే పరిస్థితి వచ్చేస్తోంది.